ఈరోజు మా మిర్చి తోట కోతులు మరీ దారుణంగా తొక్కి పడేసింది. చూడండి ఎలా ఉందో. ఎంత ఘోరం అంటే ఘోరం, ఘోర ఘోరంగా చేసినవి. మా రైతు కష్టాలు ఇట్టా ఉంటాయి. ఒక్క చెట్టు లేకుండా చూడండి. అసలు ఏదైనా కసితో మనుషులు కుట్రతో చేస్తూ ఉంటారు, అలా ఉంది చూడండి. ఇంత పెద్ద చెట్టు, పండుకాయలు కాసే చెట్టు గుల్ల గుల్ల చేసేసింది. ఇరిగిన మండలు ఇంకా ఉన్నాయి చూడండి. చూడండి మొత్తం ఎంత దారుణంగా తెంపుతున్నాయో. చూడండి. 2 లక్షలు పెట్టుబడి పెట్టాం. సిడి యశ్వంత్.